హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Vijaya kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుంట పొంగనాలు. ఇవి చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా హాఫ్ కేజీ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాము. హాఫ్ కేజీ బియ్యానికి హాఫ్ కేజీ పెరుగు తీసుకోవాలి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. పెరుగు ఎంత ఎక్కువగా ఉంటే అంత గుంట పొంగనాలు చాలా ఫ్లఫీగా చాలా బాగుంటాయి. పెరుగు పుల్లగా ఉన్నా పర్వాలేదు, చాలా బాగుంటాయి. ఇలా చేసుకుని తినండి. కొంతమంది పిల్లలు పెరుగు తినడానికి ఇష్టపడరు. అలాంటి పిల్లల కోసం కూడా ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 5 to 6 hours మనం నానబెట్టుకోవాలి. నేను మార్నింగ్ నానబెట్టి నైట్ మిక్సీ పడతానండి. ఇలాగా కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి చాలా మెత్తగా ఉండాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పిండి ఇలా నానిపోయి ఉంది. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కొంచెం, తరిగిన క్యారెట్ తురుము వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. చివరగా కుకింగ్ సోడా వేసుకోవాలి. ఇది పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఇలాగా నూనెని మనం బ్రష్తో అప్లై చేసుకోవాలి. నూనె చాలా తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఇలాగా అన్నిటిలోనే మనం పిండిని వేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకొని ఇలా పిండి వేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వెయిట్ చేయాలి. 5 నిమిషాల తర్వాత పొంగనాలను తిప్పుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా చేసి పెడితే పిల్లలు 1కి 4 తింటారండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక్కోటిగా ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మీకు నచ్చిన చట్నీతో వీటిని తినేయవచ్చు. నేనైతే మన ఛానల్లో చేసిన టమాటా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, గుంట పొంగనాలు ఎంత బాగున్నాయో. ఈ గుంట పొంగనాలు మీలో ఎంతమందికి ఇష్టం? ఇవి చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ కామెంట్ని తెలియచేయండి. Thank you for watching.